పక్షాలలో చేస్తే పెద్దల పేర్లు చెప్పి ఇస్తే పరమ పుణ్యప్రదమైనటువంటి విషయము అనేది గ్రహించాలి. 3 తరాల వాళ్లకు నాలుగవ వాడు వీడు చేస్తున్నాడు అంటే ఎప్పుడైతే ఒక లైన్ అనేటువంటిది ఉంటుంది. మనము దేవాలయంలోకి పోతే ఒక క్యూలో దైవ దర్శనానికి వెళతాం. మనము చనిపోయినటువంటి తర్వాత కూడా ఒక క్యూలో ఒక పద్ధతి ప్రకారముగా ఎవరి తర్వాత ఎవరు, ఎవరి తర్వాత ఎవరు, వాడి తర్వాత వాడు ఏం చేసినాడు, వాడు చేస్తే ఏం జరుగుతుంది అనేటువంటిది మన వాళ్ళు ముందు పోయినటువంటి వాళ్ళు సద్గతులు పొందాలి అంటే మనం చెయ్యాలి. రేపు పొద్దున మన తర్వాత మనకు చేసేటువంటి వాడు కూడా ఉండాలి. శాస్త్రం ఏమి చెప్పింది అంటే తండ్రికి తద్దినము పెడుతూ ఉన్నప్పుడు ఈ పెట్టేటువంటి వాడికి కొడుకు ఉండాలి. కొడుకు ఉంటేనే వీడు పెట్టినటువంటి వానికి కూడా ఆ ఆధిక్యత, ఆ యోగము దక్కుతుంది. కొడుకులు లేనటువంటి వాళ్ళు పెడితే ఇక్కడ వీడితోనే అంతమైపోతుంది, వీడి తర్వాత పెట్టేవాడు లేడు కాబట్టి వాళ్ళకు ఏం చేయలేం మనము. కూలి వాళ్ళని పెట్టి చేయటము, ఇంకోరిని పెట్టి చేయటము, ఇవన్నీ ఊరికే మన తృప్తి కోసం చేసుకునేటువంటివే కానీ సద్గతులు అనేటువంటిది పొందే అవకాశం ఎంత మాత్రము లేదు. కనుక ఈ వంశమంతా కూడా సంరక్షింపబడాలి అంటే పుణ్యము చేస్తుండాలి. అందుకనే ఎంతో కొంత పుణ్యము జీవించి ఉన్నప్పుడు పుణ్యము చేయరా నాయనా అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఎటువంటి పుణ్యాలు అనేటువంటివి తర్వాత తెలుసుకుందాం. దైవం మానుష రూపేణ అన్నాడు, మానవ సేవయే మాధవ సేవ అన్నాడు. అందువలన ఇటువంటి ఈ అమ్మా నాన్న అనాథ ఆశ్రమంకు మీ వంతు తగినటువంటిది ఇవ్వండి. ఇచ్చి మీరు మీ పెద్దల యొక్క పితృదోషాలు పోగొట్టుకోవటానికి పాత్రులు కండి అని తెలియజేస్తూ జయోస్తు.